School bus వచ్చింది ఇంటికి. వాళ్ళ అబ్బాయి second class, third class bus ఎక్కుతున్నాడు. వాళ్ళ పాప, చిన్న పాప, 2 ఏళ్ళు ఏమో ఉంటుంది, అన్నయ్యని ఎక్కిస్తుంది కాబట్టి ఆమె సంతోషంగా వచ్చింది. ఆమెను ఎవరు గమనించలేదు. ఆ బస్సు ముందుకెళ్ళి ప్రయాణం నడుచుకుంటూ వెళ్ళింది. డ్రైవర్కి అగుపించలేదు, మీదికెళ్ళి తీసుకుపోయింది. సో బస్సు వెనకాల నుండి, బస్సు ముందు నుంచి పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో దాటకూడదు, కొద్దిగా దూరం నుంచి దాటాల. రెండోది, పెద్దవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చిన్నపిల్లల విషయంలో జర కొద్దిగా జాగ్రత్త పాటించాలి. చాలా మంది రోడ్డు మీద ప్రయాణించినప్పుడు నేను చూస్తుంటాను, చిన్నపిల్లల్ని ఏమో రోడ్డు మీద నిలబెట్టి వీళ్ళేమో సైడ్కి నడుస్తుంటారు. అంటే మీరు పెద్దవాళ్ళు అంటే పిల్లలకు ప్రొటెక్షన్ ఇవ్వాలి. పిల్లల్ని రోడ్డు కింద దించి మీరు రోడ్ సైడ్ నిలబడి నడుచుకుంటూ వెళ్ళాలి. ఎల్బీ నగర్లో అట్నే వాళ్ళ బాబుని తీసుకొని వెళ్తా ఉంది రోడ్డు మీద ఇట్లా నడుచుకుంటా. వాడు ర్యాష్ డ్రైవింగ్ వచ్చి కొట్టుడు కొట్టేస్తే టైర్ కింద నలిగిపోయింది. ఆ రోడ్డు మీద పడి గిలగిల ఆడుకుంటే ఏడ్చింది. ఏం లాభం? అంటే నువ్వు ఒక కన్న తల్లిగా, కన్న తండ్రిగా పిల్లల్ని కంటికి రెప్పలేక కాపాడుకోవాల్సిన మనము ఈ ట్రాఫిక్ రూల్స్ని పాటించకపోవడం వల్ల అనవసరమైన వాళ్ళ విలువైన జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళం అవుతాం. సో నెక్స్ట్ ఇంకొకటి, చిన్నపిల్లలు అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, జీబ్రా క్రాసింగ్ లైన్స్ ఉంటాయి సిగ్నల్స్ దగ్గర. మీరు అక్కడ జీబ్రా క్రాసింగ్ లైన్స్ దగ్గర దాటడానికి ప్రయత్నం చేయాలి. మీకు ఇబ్బంది అనిపిస్తే భయపడి ఊరుకోవద్దు రోడ్డు మీద. మా ట్రాఫిక్ వాళ్ళు ఎవరైనా ఉంటే అంకుల్ నన్ను కొద్దిగా రోడ్డు దాటించమని. హ్యాపీగా ఉండాలి అంటే మనము ఉదయం బయటకు వెళ్తే రాత్రి ఇంటికి వచ్చేది గ్యారంటీ లేదు. అలా అయిపోయింది. రోడ్డు మీద యాక్సిడెంట్స్ చాలా పెరిగిపోతా ఉన్నాయి. ముఖ్యంగా మన యొక్క అశ్రద్ధ వల్ల, ప్రయాణికుల వల్ల, దురుసు నిర్లక్ష్య ధోరణి వల్ల కూడా యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. ఒకటి గమనిస్తే ఏంటంటే ఇప్పుడు చాలా మందికి హెల్మెట్ అనేది చాలా నిర్లక్ష్యం. ఇప్పుడు వెళ్ళే వాళ్ళని ప్రతి వాళ్ళని గమనించండి, ఎవరైతే హెల్మెట్ వాడుతున్నారో వాళ్ళు వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ కుటుంబాన్ని ప్రేమిస్తున్నట్టు లెక్క. వాళ్ళ కుటుంబాన్ని ప్రేమిస్తున్న వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి. ఎందుకంటే మన తల అనేది కోడిగుడ్డు లాంటిది. కోడిగుడ్డు కింద పడితే ఎలా అయిపోతుంది? గ్రీన్ లైట్ ఉన్నప్పుడే, సిగ్నల్ ఉన్నప్పుడే మనం ప్రయాణించాలి. రెడ్ లైట్ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో సిగ్నల్ జంప్ చేస్తూ ఉంటారు, ఏం కాదు అయిపోతే వెళ్ళిపోతారు. వాళ్ళు అక్కడ రెడీగా ఉంటారు ఎప్పుడు గ్రీన్ పడుతుందా అని, యాక్సిడెంట్ చేసేసుకుంటారు. సో కాసేపు లేట్ అయినా పర్లే కానీ క్షేమంగా ఇంటికి పోవడం ముఖ్యం. గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా కూడా ప్రయాణదారులు. హెల్మెట్ మాత్రం పక్కా ధరించాలా. మేడం మంచిగా హెల్మెట్ పెట్టుకొని వెళ్తుంది, వెరీ గుడ్. అట్లా హెల్మెట్ ధరించాలా ప్రతి ఒక్కరు. సీట్ బెల్ట్ కూడా పరిస్థితుల్లో సిగ్నల్ జంప్ చేస్తూ ఉంటారు, ఏం కాదు అయిపోతే వెళ్ళిపోతారు. వాళ్ళు అక్కడ రెడీగా ఉంటారు ఎప్పుడు గ్రీన్ పడుతుందా అని, యాక్సిడెంట్ చేసేసుకుంటారు. సో కాసేపు లేట్ అయినా పర్లే కానీ క్షేమంగా ఇంటికి పోవడం ముఖ్యం. గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా కూడా ప్రయాణదారులు. హెల్మెట్ మాత్రం పక్కా ధరించాలా. మేడం మంచిగా హెల్మెట్ పెట్టుకొని వెళ్తుంది, వెరీ గుడ్. అట్లా హెల్మెట్ ధరించాలా ప్రతి ఒక్కరు. సీట్ బెల్ట్ కూడా పరిస్థితుల్లో సిగ్నల్ జంప్ చేస్తూ ఉంటారు, ఏం కాదు అయిపోతే వెళ్ళిపోతారు. వాళ్ళు అక్కడ రెడీగా ఉంటారు ఎప్పుడు గ్రీన్ పడుతుందా అని, యాక్సిడెంట్ చేసేసుకుంటారు. సో కాసేపు లేట్ అయినా పర్లే కానీ క్షేమంగా ఇంటికి పోవడం ముఖ్యం. గుర్తుపెట్టుకో.